కేటీఆర్ కు MANIKYAMTAGORE లీగల్ నోటీసులు. పీసీసీ చీఫ్ పదవికి యాభై కోట్లకు అమ్ముకున్నారని కామెంట్లపై ఆగ్రహం. వారంలో జవాబు చెప్పకుంటే కోర్టుకు ఈడుస్తానని హెచ్చరిక. మంత్రి కోమటిరెడ్డి మాటలనే గుర్తు చేస్తానన్న కేటీఆర్ ముందు ఆయనకు లీగల్ నోటీసులు పంపాలని సవాల్. కోర్టు విచారణ ఎదుర్కో ఎదుర్కోక తప్పదని ఠాగూర్ కౌంటర్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తుంది. మనవాడు తప్పు చేస్తేనేమో మంచోడు, ఏం తప్పు చే మనవాడు తప్పు చేస్తే ఏంలే, కానీ పక్కోడు తప్పు చేస్తే మాత్రం వాడు లంగా దొంగ అని బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేస్తారు చూడు, గదే జరుగుతున్నది గీడ. ఇప్పుడు కేటీఆర్ కంటే ముందు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ ప్రసంగాన్ని మొదలుపెట్టిండు. మీరు చూడండి, తవ్వి చూడండి, ఏమని చెప్పిండు అంటే పీసీసీ చీఫ్ పదవిని యాభై కోట్లకు అమ్ముకున్నారని గతంలో జరిగింది. ఇప్పుడు ఏం జరుగుతున్నది అదే మాటను అప్పుడు కేటీఆర్ అన్నాడు. కేటీఆర్ అంటే మాత్రం తప్పైందట, కానీ వెంకటరెడ్డి అంటే మాత్రం కరెక్టేనట. ఇక మీరే ఆలోచించరు దీంట్లో క్లారి. ఈ లీగల్ నోటీసులు కేటీఆర్కి ఇందుకే పంపించాలి. ఇదే అంశాన్ని నేను టైటిల్గా కూడా పెట్టిన. ఇక సర్పంచ్ల కొనసాగింపుకు హైకోర్టు నో. ఎన్నికల అంశంపై ప్రభుత్వానికి నోటీసులు, విచారణ నాలుగు వారాలకు వాయిదా, ఈలోగా ప్రతివాదులు కౌంటర్ వేయాలని ఆదేశం అంటూ కూడా చెప్పిన. అప్పుడే మొదలైంది కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో, ఇప్పుడే మొదలైంది కాదు, అప్పుడే మొదలైంది. ఇక పూర్తి స్థాయిలో కోర్టులకు వెళ్తే ఇక కేసులు అయితేనే ఉంటాయి, అప్పుడు అర్థమవుతుంది వాస్తవాలు ఏంటి అని. బడ్జెట్ సెషన్లో కులగణనపై బిల్లు చట్టబద్ధంగా చర్చ జరుపుదాం, మంత్రి పొన్నం అంటూ కూడా చూడొచ్చు.